స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని జిల్లా ప్రత్యేకాధికారి కోన శశిధర్, Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. శనివారం ఉదయం Tirupati ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో విద్యాశాఖ కమిషనర్, జిల్లా ఇన్ఛార్జి స్పెషల్ అధికారి కోన శశిధర్, Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య పాల్గొన్నారు. జిల్లా ఇన్ఛార్జి ప్రత్యేక అధికారి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగస్వామ్యంతో ముందుకు వెళ్లాలని తెలిపారు. శుభ్రతపై ప్రతి ఒక్కరిలోనూ మార్పు అనేది రావాలని అన్నారు. సమాజంలో ఏ మార్పు తీసుకుని రావాలన్నా పారిశుధ్యం, స్వచ్ఛతపై అధికారులు, ప్రజలు భాగస్వామ్యం ఉండాలని తెలిపారు. ప్రతి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి తమ తల్లిదండ్రులకు స్వచ్ఛతపైన అవగాహన కల్పించాలని తెలిపారు. Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని పంచాయతీ కార్యాలయాలు, ప్రభుత్వ శాఖలు, పాఠశాలలు, రైల్వే స్టేషన్, బస్టాండ్ మరియు ఇతర ప్రదేశాల్లో ప్రతి మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతోందని తెలిపారు. శుభ్రత మీద ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలనేది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఇంటి పరిసరాలు, ప్రభుత్వ స్థలాల్లో స్వచ్ఛంద కార్యక్రమాన్ని పాటించాలని పెద్ద ఎత్తున కార్యక్రమాలను చేపట్టడం జరుగుతోందని తెలిపారు. రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ కాన్సెప్ట్ను ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకుని ముందుకు వెళ్లాలని, పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. ప్లాస్టిక్ను ప్రతి ఇంటి పరిసరాల్లో వాడకుండా చూడాలని, డంప్ చేయకుండా, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను కొనకుండా ప్లాస్టిక్ రహిత స్వర్ణాంధ్రప్రదేశ్కు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్లి పొడి, తడి చెత్త సేకరణ వేరువేరుగా సేకరించాలని తెలిపారు. తూకివాకంలో తడి, పొడి ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉన్నాయని తెలిపారు. గతంలో Tirupati లోని చెత్తను రామాపురంలో 25 ఎకరాల్లో డంపింగ్ చేసేవారని తెలిపారు. నగరంలో ఎక్కడా కూడా 24 గంటలు చెత్త కుప్పలు నిల్వ ఉండకూడదని తెలిపారు. ప్రతి ఇంటికి చెత్త సేకరణ కోసం వాహనాలు వస్తున్నాయని, చెత్తను వేరు చేసి వారికి ఇవ్వాలని సూచించారు. నగర పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు. నగరంలో ప్లాస్టిక్ వినియోగించకుండా తగు చర్యలు చేపడుతున్నామన్నారు. ప్లాస్టిక్ వల్ల కలిగే దుష్ప్రభావాలను ప్రజలకు తెలియజేసేందుకు అవగాహన ర్యాలీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ అందరి చేత స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ కార్యక్రమాన్ని విద్యార్థులు సంబంధిత అధికారులతో కలిసి జెండా ఊపి ర్యాలీగా ఎన్టీఆర్ స్టేడియం నుంచి టౌన్ క్లబ్ వరకు వెళ్లారు. అనంతరం న్యూ బాలాజీ కాలనీలో Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్ఆర్ఆర్ రెడ్యూస్ రీయూజ్ రీసైకిల్ సెంటర్ను జిల్లా ప్రత్యేకాధికారి కోన శశిధర్, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య, జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ regional director Ramana Prasad, deputy mayor RC Munikrishna, జిల్లా పర్యాటక శాఖ అధికారి Janardhan Reddy, additional commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఉమా, రిజిస్ట్రార్ రజని, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
I just wanted to tell, compulsory door to door collection వచ్చినప్పుడే మనం చెత్త ఇవ్వాలి. ఆ చెత్త కూడా ఎలా ఇవ్వాలి? రెండు డస్ట్ బిన్స్ పెట్టుకొని తడి చెత్త, పొడి చెత్త అని వేరు చేసి ఇవ్వాలి. అప్పుడే ఆ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసినది మనకి తూకివాకంలో ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి, dry waste plant, wet waste plant, అక్కడ ప్రాసెస్ చేస్తాము. అదర్వైజ్ ఆ చెత్త అంతా ఏమైతుంది? రామాపురంలో 25 ఏకర్స్ లో డంప్ యార్డ్ ఉంది. If you can go and see, you'll know. ఒక విలేజ్ లాగా ఒక డంప్ యార్డ్ ఫామ్ అయి ఉంది. ఫ్రమ్ పబ్లిక్ నుంచి కలెక్ట్ చేసిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, రెండు క్వశ్చన్స్ అడిగారు. ఇంటింటికి వచ్చి చెత్త కలెక్ట్ చేస్తున్నారు లేదంటే ఓన్లీ 62% have given చెత్త కలెక్ట్ చేస్తున్నారు అనేసి. సెకండ్ క్వశ్చన్, చెత్త కుప్పలు 24 గంటల కంటే ఎక్కువ ఉన్నాయా అంటే ఓన్లీ 56% have given లేవు. అంటే rest 43%, 44% they have given చెత్త కుప్పలు ఉంటున్నాయి 24 గంటల కంటే ఎక్కువ అని. ఫస్ట్ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు door to door collection autos వచ్చినప్పుడు ఇస్తున్నారా లేదా? సెకండ్, సెగ్రిగేట్ చేసి ఇస్తున్నారా లేదా, వెట్ అండ్ డ్రై. థర్డ్, ఈ single use plastic whatever.
ప్రజలకి ఈ కార్యక్రమంలో ఇంకా బాగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మీరు మధ్యరాత్రి బహుశా 12, 12:30కి రోడ్డు మీద మీ బైక్లో వెళ్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగారు. ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ కనిపిస్తుంది. నాలుగు దిక్కున ఎక్కడ కూడా ఒక్క వెహికల్ కూడా లేదు. మీకు చాలా అర్జెంట్ పని మీద వెళ్తున్నారు. అక్కడ రెడ్ లైట్ కనిపిస్తుంది, చుట్టుపక్కల వాహనాలు ఏం లేవు. సిగ్నల్ దగ్గరికి వచ్చారు. మీకు రైటా రాంగ్ అని చెప్పడానికి ఏం లేదు. టైం చూసుకుంటేనో 10 నిమిషాల్లో వెళ్ళాలి, లేట్ అయిపోయింది, ఆల్రెడీ ఆలస్యమైంది. రెడ్ లైట్ని దాటి వెళ్ళిపోతారా లేకపోతే గ్రీన్ లైట్ కోసం ఆగుతారా? మీరు నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనందరికీ తెలిసి ఏం చేస్తామో. ఈ మార్పే రావాలి మనలో. మార్పు అనేది ప్రతి ఒక్కళ్ళలో మొదలవ్వాలి. చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కావాలి, రెండు చేతులు కావాలి. ఒక పక్కన వేదిక మీద ఉన్న పెద్దలందరూ అధికారులు ఒక పక్కనైతే, ప్రజలు భాగస్వాములందరూ ఇంకొక సైడ్. సమాజంలో ఏ మార్పు తీసుకొని రావాలన్నా అది పారిశుద్ధ్యం, స్వచ్ఛాంధ్ర కావచ్చు, లేకపోతే కరప్షన్ని అంతం చేయడం కావచ్చు, ఏదన్నా కావచ్చు, రెండు చేతులు కలవాలి. మీరు ముఖ్యంగా ఇక్కడ విద్యార్థి విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీ ద్వారా ప్రతి ఒక్కరికి, మీ తల్లిదండ్రులకి, ఇప్పుడు ఈరోజు నేను ఈ సభకు వస్తూ రోడ్డు మీద చూస్తే అక్కడక్కడ ప్లాస్టిక్ కనిపించింది, ఎక్కువ లేదు, అక్కడక్కడ. అది చూసినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న రావాలి, ఇది ఎవరు వేసి ఉంటారు, ఎందుకు వేసి ఉంటారు, దీనివల్ల అనర్థాలు ఏంటి, మనం దీని మీద ప్రతి ఒక్కరికి అవగాహన చేయాలి.
మనము జనవరి ఈ సంవత్సరం జనవరి నుండి ప్రతి నెల మూడో శనివారం మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే పిలుపుని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా ప్రతి ఒక్క పంచాయతీ, ప్రతి ఒక్క వార్డులో కూడా మనము స్వచ్ఛతా కార్యక్రమాలు దీని మీద చేయటం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఒక థీమ్తో, ప్రతి నెల ఒక థీమ్తో మనము దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ నెల వచ్చేసరికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో, ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మనకి పర్యావరణానికి అత్యంత ప్రమాదకరమైనది ఉందో దాన్ని నిషేధించే విధంగా చర్యలు తీసుకోవటానికి, అవేర్నెస్ జనాల్లో కల్పించడానికి మనం ఈరోజు ఈ థీమ్ ఉంది. అదే కాకుండా రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్, ప్లాస్టిక్ని రెడ్యూస్ చేయటం, ప్లాస్టిక్ వాడకాన్ని రీయూజ్ చేసుకొని రీసైకిల్ చేసినట్టయితే మనకు ఓవర్ కోర్స్ ఆఫ్ టైం మనకు ప్లాస్టిక్ పర్యావరణంలో కానీ వాతావరణ ఎన్విరాన్మెంట్లో కానీ చాలా తక్కువ వస్తుంది. దీనివల్ల అనేకమైనటువంటి మనకి పక్షి జాతులు కానీ, అనేకమైనటువంటి మనకి జంతువులు కానీ వీటన్నిటిని కూడా ఎక్స్టింక్షన్కి గురి కాకుండా వాటిని కూడా మనం కాపాడుకోగలుగుతాం. అదేవిధంగా కూడా మన ఎన్విరాన్మెంట్ కూడా చాలా స్వచ్ఛతగా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. ఇదంతా కూడా ఒక పెద్ద అవేర్నెస్ లాగా చేసి ఇందులో జనాల్ని ఎక్కువ పార్టిసిపేట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ చేయడం ఒక ముఖ్య ఉద్దేశం. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రీ, హోటలియర్స్ అందరినీ కూడా ఇందులో భాగస్వాములుగా చేసుకుంటూ, ఎన్జిఓస్ని కూడా చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు కూడా Tirupati జిల్లా వ్యాప్తంగా అన్ని వార్డులో, అన్ని పంచాయతీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని డిపార్ట్మెంట్లో, కేవలం పంచాయతీరాజ్, మున్సిపల్ డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. Thank you.